आप देख रहे हैं mee six news.
Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఆందోళన చేపట్టనున్నామని అన్నారు. మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శుల ఇళ్ల మంజూరు పత్రాలు తీసుకోవాలని గ్రామాలలో ప్రచారం చేసిన అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్యంతో అధికారులకు అన్యాయం చేస్తున్నారంటూ మండిపడ్డారు. లబ్ధిదారులు వంట వార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు.
నశించాలి ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల పంపిణీ ఆపే కుట్రలు. ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్ళ పట్టాలు. ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు. We want, we want, we want, we want, we want, we want, we want.
కావాలి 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి. కావాలి కావాలి. కాదు మేడం, సారు చాలా మంచోడు, చాలా మంచోడు అని మాకు.
ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎప్పుడు ఇస్తారు, ఎవరి సమక్షంలో ఇస్తారో చెప్పండి సార్. అక్కడికి వెళ్ళాము, మళ్ళీ వాళ్ళకి ఆపుతారు సార్. మీరు ఏం
సారు సారు ఉండమన్నాడు, ఉండండి. ఇయ్యమంటే
వినండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పట్టాలనేది ఇగోండి ఇది ఉంది నా దగ్గర, పిట్టల లక్ష్మి, సరేనా? ఈమె పట్ట, ఈమె ఇవ్వాల్సిందే. ఇది ఇవ్వరని ఎవరు అంటలేరు, ఇవ్వరు ఈ పట్టా ఇవ్వరు అని ఎవరు అనడం లేదు. ఇవాళ ఇచ్చేది నాలుగు కొమరవెల్లి, మద్దూరు, చేర్యాల, దూల్మిట్ట కలిపి ఒక ప్రోగ్రాం లాగా చేసి ఇస్తారు కావచ్చు, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ ఇదే మాదిరిగా ఇవ్వమంటారు కావచ్చు, మనకు తెలియదు. మన పై అధికారులు ఏదైతే మనకు చెప్తారో అదే మనం పాటించాల్సి ఉంటుంది. నా చేతిలోనే ఉన్నాయి కదా, ఇప్పుడు నేను పిట్టల లక్ష్మి అని చెప్పాను, తర్వాత కొమ్మల యాదమ్మ అని చెప్పాను. ఇవన్నీ మనకి ఇవ్వాల్సిన పట్టలే. నిన్న ఆదివారం అయినా కూడా ఎందుకు మనం తీసి పెట్టినాము? ఇవాళ పొద్దున పదిన్నరకు పదకొండు గంటలకల్లా మీరు వచ్చేసరికి మీకు ఇబ్బంది కాకుండా వెంటనే ఇచ్చి పంప పంపాలే ఉద్దేశంలో మనం చేసి అనేది పెట్టడం.
ఇప్పుడు పైనుంచి అని ఆర్డర్ వచ్చింది అంటాను. పైనుంచి ఆర్డర్ ఎవరు ఆఫ్ చేసారు? మాకు పేదలకు ఆపమని పట్టాలు.
ఆపలేదమ్మా, నువ్వు అర్థం చేసుకుంటలేవు.
కాంగ్రెస్ దేమో మొత్తం వచ్చేస్తుంది, మా తెలంగాణదో మొత్తం వస్తలే సారు.
వినండమ్మా, వినడమ్మా, నువ్వు మీరు ఇట్లా మాట్లాడితే కాదు, వినం.
ఇట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతాం సార్ మేము? ఎట్లా మాట్లాడాలి? ఎట్లా మాకు గుడిసెలు?